తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక ఎప్పుడు కూడా ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ ఐక్యపరచడానికే పనిచేస్తుంది. ఎలా ఐక్యపరచబడాలో నేర్పిస్తుంది.
నా సాటి అయిన దేవుని ప్రజలు, యావత్ క్రైస్తవ సంఘములందరికీ, సంఘ సభ్యులందరికీ, సేవకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. సర్వే జన సుఖినే భవంతు. మత్తయి సువార్తలో 24వ అధ్యాయము 9వ వచన భాగములో ఒక మాట రాయబడి ఉంది. అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు అని ఈ వాక్యం చలవిస్తా. శత్రువులు మతోన్మాదుల రూపంలో వచ్చి సైతాను తన రాజ్యాన్ని తను కాపాడుకోవడానికి సాతానుగాడు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నాడు.
యేసుక్రీస్తు నామములో వివిపిఎం సంఘ సభ్యులందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు ఖమ్మం జిల్లా కమిటీతో కలిసి తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక జిల్లా కమిటీ వారితో కలిసి వరంగల్ జిల్లాలో తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక కమిటీ వేయడానికి వెళ్తున్నాం. మీరందరూ కూడా తప్పకుండా ప్రార్థన చేయండి మా ప్రయాణం కొరకు. అక్కడ మీటింగ్ కూడా విజయవంతంగా జరిగినట్లుగా, అక్కడ జిల్లా కమిటీ దేవునికి మహిమకరంగా జరిగినట్లుగా మీరు అందరూ ప్రార్థన చేయాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ ప్రార్థన చేయండి. అంతా మన ఖమ్మం జిల్లా లీడర్సు, మన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు గారు, బోనకల్లు మండలం రాజరత్నయ్య గారు, ముదిగొండ మండలం, ఇంకా కొంతమంది రాబోతున్నారు. గనులైన సేవకులతో ఈరోజు ప్రయాణం చేయడం చాలా ఆశీర్వాదకరం. మీరు మా ప్రయాణం కొరకు తిరిగి మేము రిటర్న్లో వచ్చే వరకు మీరందరూ ప్రార్థన చేయాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. Praise Lord.
తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక తరపున ఖమ్మం జిల్లా టీంతో కలిసి మేమందరము వరంగల్ జిల్లాలో నూతన కమిటీ వేయడానికి మేమందరము ప్రయాణమై, కారులో ప్రయాణమై మేము వెళుతూ ఉన్నాం. దేవుడు మహాకృపను బట్టి మా ప్రయాణంలో దేవుడు మాకు తోడుగా ఉండి మమ్మల్ని క్షేమంగా అక్కడికి చేర్పించాడు. అక్కడ మేము తెలంగాణ క్రైస్తవ ఐక్య వేదిక నూతన కమిటీ వేయడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. కనుక మా కొరకు చాలామంది ప్రార్థన చేశారు సంఘములన్నీ కూడా. మా కొరకు అక్కడున్న వరంగల్ జిల్లాలో చాలామంది సేవకులు మా కొరకు ఎదురు చూశారు. నిజంగా మేము అక్కడికి వెళ్ళగానే ఆ పాస్టర్ గారు ఎంతో చక్కగా రిసీవ్ చేసుకొని మమ్మల్ని గౌరవించారు. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని ఎంతో బాగా ఆయన ప్రేమపూర్వకంగా మమ్మల్ని చేర్చుకొని చక్కని ఆతిథ్యం ఇచ్చి చక్కని తిరిగి మమ్మల్ని పంపించారు. నిజంగా వాళ్ళు ఎంతో ఆసక్తిగా మేము చెప్పిన మాటలు వినడం జరిగింది. ఇంట్రెస్ట్గా వాళ్ళు మా కొరకు ఎదురు చూస్తూ కూర్చున్నారు. అక్కడ నూతన కమిటీ వేయడానికి మేము ప్రారంభించాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నో విషయాలు వారికి తెలంగాణ క్రైస్తవ ఐక్య వేదిక అంటే ఏంటి, తెలంగాణ క్రైస్తవ ఐక్య వేదికలో ఉన్న లాభాలేంటి, నష్టాలేంటి, అసలు ఈ ఐక్యవేదికతో కలిసి పనిచేస్తే మనకు వచ్చే ప్రయోజనాలు ఏంటో అవన్నీ కూడా వారికి తెలియజేయటం జరిగింది. నిజంగా మేము ఆ ఐక్యవేదికను ఆడ మేము జిల్లా కమిటీని ఫామ్ చేయడానికి వెళ్ళాము. అక్కడ ఐక్యవేదిక గురించి, ఐక్యవేదిక తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక ఉద్దేశాలు ఏంటి, ఐక్యవేదిక ఏమేం పనులు చేస్తుందనేది మేము బ్యాక్గ్రౌండ్లో కట్టిన ఆ ఫ్లెక్సీలో మొత్తము ఒక 6 అంశాలు రాయబడింది. ఆ 6 అంశాలలో ఒక్కొక్క అంశములో ఒక్కొక్క మర్మాలు దాగి ఉన్నాయి. వాటన్నిటిని మేము ఎక్స్ప్లెయిన్ చేసి చాలా ఆసక్తికరంగా వారికి దేవుడు బోధించటానికి కృప చూపించాడు. నిజంగా వారు ఆసక్తిగా ఆ వాక్యమును విని వాళ్ళు నిజంగా తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక వేస్తే బాగుంటుంది, మా దగ్గర మీరు వేయాలండి, మేమందరం కూడా మీతో కలిసి మేము పనిచేస్తాము, చాలా అద్భుతంగా మీరు ఐక్యవేదిక ఉద్దేశాలు బాగున్నాయని వారు చక్కగా పాజిటివ్గా ఐక్యవేదిక గురించి చెప్పటము జరిగింది. మా ఖమ్మం జిల్లా లీడర్స్తో, మా టీముతో అందరితో కలిసి మేమందరము ఆ వరంగల్ జిల్లాకి మేము వెళ్ళాం. చక్కగా మేము అందరూ కూడా తలా కాసేపు గ్రీటింగ్స్ చెప్పి అక్కడున్న ప్రజలకు ఐక్యవేదిక గురించి తెలియజేయటము జరిగింది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము ఆ బ్యాక్గ్రౌండ్లో కట్టబడిన ఆ ఫ్లెక్సీలో ఉన్న ప్రతి మాటను వారికి జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేసి ఒక బాటిల్ తీసుకొని ఆ బాటిల్స్ని మేము అలా బాటిల్ తీసుకున్నాము. ఆ 2 బాటిల్ తీసుకున్నాము. ఒక బాటిల్ క్రైస్తవ ఐక్యవేదిక అధ్యక్షులు, ఒక బాటిల్ మండల ప్రెసిడెంట్ గారిని పోల్చి ఆ మండల ఫెలోషిప్ యొక్క ఉద్దేశాలు ఎలాగ ఉంటాయో, తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక ఉద్దేశాలు ఎలాగ ఉంటాయో ఇద్దరు లీడర్స్ని ఆ బాటిల్స్కు పోల్చి మేము ఎక్స్ప్లెయిన్ చేశాం. ఒక్కొక్క మండలంలో ఒక 50 నుంచి 100 మంది కూడా ఉండేవారు ఉంటారు. ఈ ఐక్యవేదిక దాంట్లో మాత్రము ఇద్దరు మాత్రమే, మండలానికి ఇద్దరు మాత్రమే లీడర్స్ ఉంటారని వారికి మేము ఎక్స్ప్లెయిన్ చేశాం. మొదట్లో కనిపించేటప్పుడు తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక లీడర్స్ ఇద్దరు మాత్రమే కనిపిస్తారు, కానీ ఫెలోషిప్ మాత్రానికి 50 మంది నుంచి 100 మంది వరకు కనిపిస్తారు. ఇప్పుడు దేనికి విలువిస్తారని అడిగాను. అడిగినప్పుడు వారు ఫెలోషిప్లో ఎక్కువ మంది ఉన్నారకి విలువిస్తామన్నారు. ఎందుకనంటే అది వాస్తవమే, కనపడుతుంది కనుక. ఎందుకంటే 50 మంది నుంచి 100 మంది వరకు ఫెలోషిప్లో ఉంటారు కాబట్టి ఫెలోషిప్ సహకారం అడుగుతాను.
సహకారం దొరికిద్దని ఫెలోషిప్లో జాయిన్ అవుతారు. మంచిదే, ఫెలోషిప్లో జాయిన్ అవ్వడం చాలా గొప్ప విషయం. ఫెలోషిప్ కూడా ఉండాలి, మాకు కూడా ఉన్నదని మేము చెప్పాం. ఆ తర్వాత ప్రారంభంలో ఇద్దరుగా కనపడిన ఈ ఐక్య వేదికలో జనం ఎలాగా జనసమూహముగా మారతారో మేము మండలాలలో ఉన్న క్రైస్తవులందరినీ వారు ఎక్స్ప్లెయిన్ చేసి మేము ఒక్కొక్కరు వారికి తెలియజేసినప్పుడు వాళ్ళు నిజంగా ఆశ్చర్యపోయారు. చాలా అద్భుతంగా ఆశ్చర్యకరంగా వాళ్ళు మమ్మల్ని మేము చెప్పిన ప్రతి మాటను వాళ్ళు జాగ్రత్తగా విని వాళ్ళు చెప్పిన చక్కని మాటలు ఏంటంటే, మీ మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి, ఇది మాకు ప్రయోజనకరంగా ఉందని వాళ్ళు మాకు తెలియజేయటము జరిగింది. ఈ మాటలు వారి నోటి నుంచే మనం విందాం. వాళ్ళు ఎంత చక్కగా మాట్లాడారో వాళ్ళు మేము చెప్పిన తర్వాత ఆ సాక్ష్యానికి సమయం ఇచ్చాము. అందులో విన్నవారు ఒక మంచి సేవకులు, దైవజనులు, జ్ఞానవంతులైన సేవకులు ఒకరు లేచి ఐక్యవేదిక గురించి విన్న తర్వాత దీనికి దానికి ప్రయోజనాలు ఏంటో చెప్పిన తర్వాత వారి యొక్క మనసులో ఉన్న అందరి పక్షాన వారి మనసులో ఉన్న భావం ఏంటో వారు తెలియజేయటము జరిగింది. ఎలా వారు ఆశ్చర్యపోయి చెప్పారో ఇందాం.
దాని ద్వారా మనకు మేలే జరుగుతుంది తప్ప ఎలాంటి నష్టం అయితే వాటిల్లేదు. ఒకటి. తర్వాత ఏంటంటే ఒక టీం తయారయ్యేటప్పుడు ఎన్నో డిస్టర్బెన్స్లు ఏర్పడతాయి, ఎన్నో ఆలోచనలతో ఆయనే ఉంటాడా, నేనే ఉండద్దా, లేదంటే నేను కూడా చేయగలను ఈ పని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇది దాంతో సంబంధం లేదు. ఒక సమస్య వచ్చినప్పుడు అందరం కలిసి పరిష్కారం చేసుకోవాలన్నట్టుగా ఉంది. అట్లా చేసుకుంటే నో ప్రాబ్లం కదా. ఎవరికి వారే లీడరు, ఎవరికి వాళ్ళే సుప్రీం అయిపోతారు, పెద్ద ఇబ్బంది ఏం లేదు దీంతో. కనుక నేను వచ్చాను కాబట్టి మీరు నా మాట వినాలి అనే రూల్ కూడా వారు చెప్పడం లేదు. కాబట్టి మనకు మంచి సలహాలు వారు ఇస్తున్నారు, బలపరుస్తున్నారు. కాబట్టి దీనివల్ల మనకు ఉపయోగం ఉంటుందని కూడా దాని ఫ్యూచర్లో అంటే చెప్తున్నారు వారు. అంటే ఇలాంటి లీడర్స్ పైనుంచి ఏది వచ్చినా కానీ, అంటే పైనుండి అంటే ఇప్పుడు దేవుడు వారికి సహాయం చేసిన కొలది, వారికి సహాయం చేసిన కొలది ఆ సహాయం మనకు కూడా వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు కదా. ఎందుకంటే దేవుడు ఏదైనా తోటని వేసి ఏం చేశాడంటే ఆ మూడు పాయాలుగా చేశాడు. ఒక్కొక్క నది ఒక్కొక్క దానిపై తడుపుతుందట. ఒక దగ్గర నుంచే బయలుదేరింది కానీ మూడు భాగాలు చేశాడు వాటర్ని. అది ఒక్కొక్క దగ్గరికి పోయి ఒక్కొక్క దాన్ని తడుపుతుంది. అలాగే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఆ పరిస్థితిని కూడా ఏదైనా కావచ్చు, ఆ సహాయాన్ని మీకు అందిస్తామని వారు కూడా చెప్తున్నారు. కనుక సరే, ఫస్ట్ అయితే మనం పని చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఆ పనిలో మనం అందరం ప్రయాణం చేద్దాం. దాని ద్వారా దేవుడు కూడా మనల్ని బ్లెస్ చేస్తాడని విశ్వాసం నేను అనుకుంటున్నాను. కాబట్టి మంచి వేదిక, ఎందుకంటే ఆర్భాటం కూడా వద్దన్నారు వాళ్ళు, అది కూడా మంచిదే.
క్రైస్తవ ఐక్యవేదిక వరంగల్ జిల్లా అధ్యక్షులు మాటలు కూడా మనం విందాం, చూడండి.
జి లూకరాజు గారు, అదే రీతిగా వారి బృందం అంతా ఈరోజు మరి వరంగల్కు రావడం జరిగింది. ఆ తెలంగాణ క్రైస్తవ ఐక్య వేదిక యొక్క ఉద్దేశాలు కూడా వారు తెలియజేశారు. రాబోయే దినాల్లో క్రైస్తవులను ఏ రీతిగా మనకు మనము బలపరచుకోవాలి, ఏ రీతిగా క్రైస్తవులందరూ కూడా ఐక్యత కలిగి ముందుకు సాగాలి, ఏ రీతిగా రాబోతున్న ప్రతి సమస్యను ఒక ఐక్యతతోటి మనం ఏ రీతిగా ముందుకు మనము ఎదుర్కొని మన క్రైస్తవులకు మనకు మనము ఐక్యత కలిగి నడుచుకోవాలనే ఉద్దేశాలు, అంతేకాకుండా సామాజిక మరి సేవ కార్యక్రమాలు కావచ్చు, అంతేకాకుండా మరి క్రైస్తవుల పట్ల జరుగుతున్న ప్రతి విధమే ప్రతి ఆ యొక్క రాబోతున్న ప్రతి అవసరాన్ని కూడా మనము సద్వినియోగం చేసుకోవడానికి కావచ్చు, లేకుంటే అంతేకాకుండా క్రైస్తవులకు అంటే మైనారిటీ ఫండ్స్ కూడా మనం ఏ రీతిగా మరి మనకు వచ్చే ఫండ్స్ మనం ఏ రీతిగా వాటిని సద్వినియోగం చేసుకోవాలో వాటి విషయాలు కూడా ఎన్నో విషయాలు మనకు ఈరోజు తెలియజేశారు. నిజంగా ఈ యొక్క వారు ఆ యొక్క స్థాపించిన క్రైస్తవ ఐక్య వేదిక మాకు చాలా ఎంతగానో ఉపయోగం ఉన్నది. ఈ యొక్క ఐక్య వేదికలో మేమందరం కూడా ఈరోజు వరంగల్ కమిటీ వేయడం జరిగింది. ఈ వరంగల్ కమిటీలో కూడా మేము పార్టిసిపేట్ చేసినాము. ఇది వరంగల్ జిల్లా కమిటీ, అదే రీతిగా హన్మకొండ జిల్లా కమిటీ, దాంట్లో మేము జిల్లా కమిటీ వేయడం జరిగింది. అందులో మేము కూడా ఈ క్రైస్తవ సభ, క్రైస్తవ ఐక్య వేదికలో మేమందరం కూడా పాల్గొని ఇంకా మున్ముందు కూడా దీన్ని కొనసాగిస్తూ వారితో పాటు మేము జర్నీ చేస్తామని కూడా మేము సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మేమే కాదు, ఇంకా అనేకులు కూడా దీంట్లో పురుగొలిపి ముందుకు వారిని తీసుకువెళ్ళి అనేకులకు ఇంకా ప్రోత్సాహకరంగా దీన్ని ఇంకా తెలియచేయడానికి, అనేకులకు దీన్ని ఇంకా ప్రయోజనకరంగా దీన్ని తెలియచేయాలని చెప్పి కూడా మేము ఎంతగానో ఆశపడుతున్నాం. వారు ఎంతగానో వారి సూచనలు, వారి సలహాలు, వారి యొక్క అనుభవంలో జరిగిన మాటలను కూడా మాకు తెలియజేసి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సాహపరిచినారు. అందరు బట్టి వారికి, వారి యొక్క ప్రత్యేకమైన బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ ముగిస్తున్నాను.
తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లాలో మేము జిల్లా కమిటీనేసి తిరిగి మేము రిటర్న్ ప్రయాణం అవుతున్నాం. మేము వెళ్ళిన ప్లేస్ అంతా కూడా చూడండి, అంత స్లమ్ ఏరియా, మురికి కాలువ మీద గుంటనే మేము ప్రయాణం చేశాము. ఆ మురికి కాలువ గుంటనే మేము నడిచాము. నిజంగా అటువంటి ఆ మురికి కాలువ మీద గుంట ప్రతి ఆదివారం తన సేవకుని యొక్క చర్చి సభ్యులందరూ ఆ మురికి కాలువ మీద గుంటనే నడిచి ఆరాధనకు వెళ్తూ ఉన్నారు. ఆ మురికి కాలువ నిజంగా మేము పడిపోతామని భయమైంది మాకు. కాబట్టి అటువంటి స్లమ్ ఏరియాలో సేవ చేస్తున్న సేవకులకి ప్రత్యేకమైన వందనాలు మనం తెలియజేస్తున్నాం. తర్వాత మేము అదంతా ముగించుకొని మేము కారులో తిరిగి మేము రిటర్న్ అయ్యాము. మళ్ళీ తిరిగి మేము ఖమ్మం జిల్లాకి క్షేమంగా సురక్షితంగా దేవుడు మమ్మల్ని చేర్పించాడు. చేర్పించిన దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. Praise Lord.
ఈ తెలంగాణ ఐక్యవేదిక కొరకు కూడా మీరు అందరూ ఇంకా అనేకమైన జిల్లాలు, 33 జిల్లాలలో కూడా మేము కమిటీలు వేయాలని, జిల్లా కమిటీ, అదేవిధంగా గ్రామాల్లో సంఘాల మధ్యలో కమిటీ వేయాలని మేము ప్రయత్నాలు చేస్తున్నాం. మీరందరూ కూడా మా కొరకు, మా టీం అందరి కొరకు కూడా ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ప్రార్థన చేయాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాం. తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక ఇంత ఘనంగా జరిపించిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టాలని ప్రభుపేట మనవి చేస్తున్నాం. Praise Lord.